వనపర్తి జిల్లా ఫెడరేషన్ చేస్తున్నటువంటి కార్యక్రమాలకు, రాష్ట్ర వ్యాప్తంగా ఫెడరేషన్ చేస్తున్నటువంటి జర్నలిస్టుల సంక్షేమం కోసం చేస్తున్నటువంటి కార్యక్రమాలకు ఆకర్షితులై ఇతర సంఘాల నుంచి వనపర్తి జిల్లాలో ఫెడరేషన్లో కలిసి భాగస్వాములమై ఫెడరేషన్ అభివృద్ధికి తోడ్పడతామంటూ సంఘం పటిష్ట కోసం, జర్నలిస్టుల సంక్షేమం కోసం మా వంతుగా మేము కృషి చేస్తామని మిత్రుడు శ్రీనివాస్ గౌడ్, ఇంకో మిత్రుడు రాములు, వీళ్ళిద్దరు కూడా గత అవతల సంఘ ఐజేయు సంఘానికి సంబంధించిన జిల్లా నాయకులు. వారు మన ఫెడరేషన్ను విధి కార్యక్రమాలను ఆకర్షితులై మన సంఘాన్ని బలోపేతం కోసం మన సంఘ ఫెడరేషన్లోకి చేరినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. వారు కూడా సంఘం నియమ నిబంధనలకు లోబడి సంఘం యొక్క అభివృద్ధికి, సంఘం బలోపేతం కోసం తమ వారి వంతుగా కృషి చేస్తూ ఈ మధ్యకాలంలో సభ్యత్వాలను బాగా పెంచి సంఘాన్ని పటిష్టం చేసి వనపర్తి జిల్లాలో నంబర్ వన్గా వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఉండే విధంగా, జర్నలిస్టుల సమస్యల కోసం ముందుండే విధంగా వాళ్ళు కృషి చేస్తారని ఆశిస్తూ వాళ్ళని సాధారణంగా ఫెడరేషన్లోకి ఆహ్వానిస్తున్నాను.
వనపర్తి జిల్లా వనపర్తి జిల్లా.
శ్రీనివాస్ గౌడ్ని వనపర్తి జిల్లా small and medium news paper association జిల్లా అధ్యక్షునిగా ఈరోజు ప్రకటిస్తున్నాను. ఆ సందర్భంగా జిల్లాలోని స్మాల్ అండ్ మీడియం జర్నలిస్టుల సంక్షేమం కోసం, స్మాల్ అండ్ మీడియం పత్రికల అభివృద్ధి కోసం కూడా తన వంతుగా కృషి చేస్తూ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు స్పందించి వారికి సూచనలకు అనుగుణంగా నడుచుకోవాలని సూచిస్తున్నాను.